ప్రేక్షకులకు నమస్కారం. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని కల్లూరుగూడెం గ్రామంలో కొందరు రైతులు వారి గ్రామంలో ప్రభుత్వం నిర్మించాలపెట్టిన ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టొద్దని, వారి గ్రామాన్ని కాపాడాలని, ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం చేపడితే కాలుష్యం ఏర్పడుతుందని, అలాగనే మూగజీవాల పెంపకానికి ఆ యొక్క బీడు భూములు అంతరించిపోయే పరిస్థితి ఉందని, కాలుష్యాన్ని నియంత్రించాలంటే ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని ఆపాలంటూ వారు దిక్కులు పెక్కటిల్లేలా అట్టి ప్రదేశంలో నినదించి నిరసనను వ్యక్తం చేసిన పరిస్థితి ఉన్నది. అటు వివరాలను మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. చూస్తూ చూస్తూ ఉండండి, వింటూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మన ఛానల్ UF MEDIA TV.
జై రేవంత్ Reddy, జై రేవంత్ రెడ్డి, జై పొంగులేటి.
జై జై రేవంత్ రెడ్డి, జై పొంగులేటి, మాకొద్దు మాకొద్దు పామాయిల్ ఫ్యాక్టరీ,
మాకొద్దు మాకొద్దు పామాయిల్ ఫ్యాక్టరీ,
మా గ్రామాన్ని కాపాడండి.
మా గ్రామాన్ని కాపాడండి.
గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని రద్దు చేసి
గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని రద్దు చేయండి, మా భూములు మాకు కాపాడండి.
మా భూమిని మాకు కాపాడండి.
జై రేవంత్ రెడ్డి, జై పొంగులేటి, జై జై పొంగులేటి.
జై పొంగులేటి. ఫస్ట్ అన్నాలే ఎట్టగట్ట.
ఎట్టా కట్టేముంది, ఇంకా అది పడితే అది వచ్చింది.